కుటుంబంలో అందరినీ అలరించే అద్భుతమైన వస్త్ర ప్రపంచం మన చెన్నై షాపింగ్ మాల్లో ఉత్సాహభరితమైన దసరా ఉత్సవాలు. ఈ పండుగ షాపింగ్ చెన్నై షాపింగ్ మాల్లో చేయండి. అందమైన వస్త్రాలతో పాటు విలువైన బహుమతులు పొందండి. ఆడవారికైనా మగవారికైనా పిల్లలకైనా పెద్దలకైనా అదరహో అనిపించే అద్భుత వస్త్రాలతో దసరాను మరింత ఉల్లాసంగా జరుపుకోండి. సరికొత్త డిజైన్ల ట్రెండింగ్ ఫ్యాషన్ వస్త్రాలను అతి తక్కువ ధరలకే పొందడంతో పాటు వెయ్యి రూపాయల పైబడి వస్త్రాల కొనుగోలుపై విలువైన బహుమతులను సొంతం చేసుకోండి. The Chennai shopping mall, Telangana, Andhra Pradesh, Maharashtra.
ఇవాల్టి రెసిపీ అయ్యప్ప స్వామివారి aravana payasam అండి. ఇలా రైస్ని స్ట్రైనర్లో వేసుకుని నీరంతా వాడదేవుకోవాలండి. ఈ వాడదేవుకున్న రైస్ని మనం కుక్కర్లో వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఆరు చిన్న కుందుల నల్ల బెల్లాన్ని తీసుకున్నానండి. ఇక్కడ నల్ల బెల్లం వేసాం కదా, వేసి కొంచెం వాటర్ వేసుకుందాం. ఈ బెల్లం పాకం అంతటినీ కూడా రైస్ బాగా పీల్చుకోవడానికి ఐదు నుంచి పదిహేను నిమిషాల సమయం పడుతుంది. aravana payasam రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాల్టి రెసిపీ అయ్యప్ప స్వామివారి aravana payasam అండి. కేరళ స్పెషల్ అయినటువంటి ఈ అరవణ పాయాసాన్ని ఎలా ఇంట్లో తయారు చేసుకోవాలో, దీని తయారీ విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేసేయండి. అరవణ పాయాసానికి కావాల్సిన పదార్థాలు రెడ్ రైస్, నల్ల బెల్లం, చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలు, ఒక టీ స్పూన్ సొంటి పొడి, యాలక పొడి, నెయ్యి, నల్ల ద్రాక్ష, కిస్మిస్, జీడిపప్పు, అలాగే బాదం పప్పు. ముందుగా నేను ఈ అరవణ పాయాసానికి ఈ గ్లాస్తో గ్లాసు రెడ్ రైస్ అనేది తీసుకున్నానండి. రెడ్ రైస్ తీసుకుని నాలుగైదు సార్లు కడిగి వాటర్లో అన్నది గంట సేపు ముందే నేను నానబెట్టి ఉంచాను. ఇప్పుడు ముందుగా కుక్కర్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ మీడియం హీట్లో పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. ఇలా రైస్ని స్ట్రైనర్లో వేసుకుని నీరంతా వాడదేవుకోవాలండి. ఈ వాడదేవుకున్న రైస్ని మనం కుక్కర్లో వేసేసుకోవాలి. ఐదు నిమిషాల వరకు రైస్ని చక్కగా వేగనివ్వాలి. ఇలా రైస్ని నేతిలో వేయించుకుంటే మంచిగా రైస్ అన్నది బాగా నేతిలో వేగి ఆ కమ్మదనం అంతా రైస్ పీల్చుకుంటుంది. అరవణ పాయాసానికి ఎప్పుడైనా సరే ఎర్ర బియ్యమే వాడాలండి. నార్మల్గా మనం యూజ్ చేసుకునేటువంటి నార్మల్ రైస్ కానివ్వండి, సోనా మసూరి రైస్ కానివ్వండి, లేదంటే బాస్మతి రైస్ కానీ వాడకూడదు. దీనికి ఈ రైస్తో ఉంటేనే మనకు రుచి అన్నమాట. aravana payasam అంటే అందరికీ తెలిసే ఉంటుంది, అయ్యప్ప స్వామివారి ప్రసాదం కదా. మనకి కేరళ స్పెషల్ అయినటువంటి అయ్యప్ప స్వామి ప్రసాదం కేవలం రెడ్ రైస్తో మాత్రమే చేస్తారండి. ఇప్పుడు చూడండి, నేతిలో చక్కగా ఒక ఐదు నిమిషాలు రైస్ అన్నది బాగా వేగింది కదా. గ్లాస్ రైస్కి ఐదు గ్లాసులు వాటర్ పోసుకోవాలండి.
కుక్కర్ మూత పెట్టుకుని ఒక ఐదు విజిల్స్ రానివ్వాలండి. ఐదు విజిల్స్ వస్తే మనకి రైస్ అన్నది బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు మరొక బాండి పెట్టుకుని దీంట్లోని కొంచెం రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి హీట్ అయింది కదండి. ఇప్పుడు ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వేసుకుని ఈ కొబ్బరి ముక్కల్ని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నేతిలో దోరగా వేయించుకోవాలన్నమాట. ఈ స్వీట్కి మనకి ఈ ప్రసాదానికి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏమైనా ఉందంటే అది ఎర్ర బియ్యం, నల్ల బెల్లం, అలాగే కొబ్బరి ముక్కలేనండి. ఖచ్చితంగా ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటేనే ఈ ప్రసాదం తయారు చేసుకోగలుగుతాం. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని రీప్లేస్ చేసుకున్నా, అంటే తెల్ల బెల్లం వాడుకున్నా, తెల్ల రైస్ వాడుకున్నా మనకు అంత టేస్ట్ అన్నది రాదు. చూసారు కదండి, కొబ్బరి ముక్కల్ని ఇలాగ దోరగా బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు కూడా చక్కగా నేతిలో వేయించుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో మనం కొబ్బరి ముక్కలన్నీ నెయ్యి దాంట్లోనే ఉంచి కొబ్బరి ముక్కల్ని నేతిలో నుంచి వాడదేవుతూ చక్కగా ముక్కలన్నీ కూడా గిన్నెలోకి తీసేసుకోవాలి. ఒక పది బాదంలు ఇలాగ కట్ చేసుకుని పెట్టుకున్నానండి. అలాగే యాభై గ్రాముల జీడిపప్పుని వేసుకుని మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి, జీడిపప్పు బాదం పప్పు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు ఇదే టైంలో మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి కిస్మిస్, అలాగే నల్ల ఎండు ద్రాక్ష. కిస్మిస్ కానీ నల్ల ఎండు ద్రాక్ష కానీ ఎప్పుడైనా వేసుకొని వేయించుకునేటప్పుడు మీరు ముందు జీడిపప్పుని బాదం పప్పుని వేయించుకున్న తర్వాతే ఇవి వేయించుకోవాలండి. లేదంటే ముందు ఇవి వేయించుకున్న తర్వాతైనా అవి వేయించుకోవాలి. అన్నీ కలిపి వేయించుకుంటే ఇవి త్వరగా వేగిపోయి బుడగలు వచ్చేస్తాయి అన్నమాట. అంటే త్వరగా వేగిపోతుంది. అప్పుడు మనకి అవి వేగకుండా ఉండిపోతాయి. కాబట్టి ఫస్ట్ అవి వేయించుకున్న తర్వాత ఈ రెండు తర్వాత వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఈ నల్ల బెల్లాన్ని పాన్లో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుందాం. ఇక్కడ నేను వన్ గ్లాస్ రెడ్ రైస్కి ఆరు చిన్న కుందుల నల్ల బెల్లాన్ని తీసుకున్నానండి. ఇక్కడ నల్ల బెల్లం వేసాం కదా, వేసి కొంచెం వాటర్ వేసుకుందాం. బెల్లాన్ని చక్కగా కరగనివ్వాలి. మీకు ఈ నల్ల బెల్లం బయట దొరకకపోతే కనుక మీరు ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. ఆన్లైన్లో ఇలా చక్కగా చిన్న చిన్న కుందుల్లో ఇస్తున్నారు. అదే ఊళ్ళల్లో అయితే కనుక నువ్వుల నూనె పట్టే చోట మనకి ఖచ్చితంగా నల్ల బెల్లం అనేది దొరుకుతుంది. చూడండి, బెల్లం అంతా చక్కగా ఇలా కరిగిపోయింది కదా. ఇలాగా మొత్తం ఇక్కడ రెండు కుందులు ఉన్నాయి కదా, ఈ రెండు కుందులు కూడా చక్కగా కరిగిపోవాలి.
స్వీట్లోకి బెల్లం ఎప్పుడైనా సరే ఇలా కరగనిచ్చి వడకట్టుకుని వేసుకోవాలండి. లేకపోతే బెల్లంలో చాలా డస్ట్ ఉంటుంది కదా. సో ఆ డస్ట్ అంతా కూడా మనము కోరుకుని వేసుకున్నాం, డైరెక్ట్గా వేసేసుకున్నాం అనుకోండి, ఆ డస్ట్ అంతా కూడా మన కడుపులోకి వెళ్ళిపోద్ది. సో అలా కాకుండా ఎప్పుడైనా సరే బెల్లంతో స్వీట్ చేసుకోవాలన్నప్పుడు ఇలాగా బెల్లాన్ని శుభ్రంగా ముందు కరగనిచ్చి వడకట్టుకుని స్వీట్లోకి వేసుకోవాలి. చూడండి, బెల్లం ఇలాగా చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఈ బెల్లం పాకాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ మన కుక్కర్ అనేది ఐదు విజిల్స్ వచ్చేసినాయి అండి. ఇప్పుడు స్టీమ్ అయిపోయింది. చూసారు కదండి, చాలా చక్కగా కుక్ అయింది కదా. స్టవ్ వెలిగించుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్ట్రైనర్ పెట్టుకుని మనం ముందుగా చేసుకున్నటువంటి బెల్లం పాకాన్ని ఇందులో వేసేసుకుందాం. బెల్లం పాకం అంటే జస్ట్ కరిగితే సరిపోతుందండి. మనకి ఎలాంటి ముదురు పాకం, లేత పాకం అలాంటివి ఏం అక్కర్లేదు. చూసారు కదా ఎంత డస్ట్ వచ్చిందో. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా అలా కలపాలన్నమాట. బెల్లంలో రైస్ బాగా దగ్గరికి అయ్యేంత వరకు పీల్చుకుని ఉడకాలి. ఈ బెల్లం పాకం అంతటినీ కూడా రైస్ బాగా పీల్చుకోవడానికి ఐదు నుంచి పదిహేను నిమిషాల సమయం పడుతుంది. అప్పటి వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలా ఉంచుకుంటే దగ్గరికి అవుతుందన్నమాట. చూసారు కదండి, బెల్లం అంతా కూడా చక్కగా రైస్ పీల్చుకుని దగ్గరికి అవుతుంది కదా. ఇప్పుడు ఇదే టైంలో కొంచెం నెయ్యి వేసుకుందాం, కొంచెం సొంటి పొడి, అలాగే యాలకి పొడి వేసుకోవాలి. దీనికి ఖచ్చితంగా ఈ స్వీట్కి సొంటి పొడి ఉండాలండి. సొంటి పొడి వేసుకుంటేనే ఈ ప్రసాదం రుచి. ఇలా యాలకి పొడి, సొంటి పొడి వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదే టైంలో కిస్మిస్, అలాగే నల్ల ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని కొద్దిసేపు కొంచెం దగ్గరకు అవనివ్వాలి. ఇప్పుడు ఇంకొక స్పూను నెయ్యి అలా వేసుకొని అలాగే మనం వేయించి పెట్టుకున్నటువంటి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అంతేనండి, మన కేరళ స్పెషల్ అయినటువంటి మన అయ్యప్ప స్వామి వారి aravana payasam రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. స్వామివారి దగ్గరికి వెళ్ళి ప్రసాదం తెచ్చుకుంటేనే కానీ ఈ ఐటమ్ అనేది బయట ఎక్కడ దొరకదు కదా, రెగ్యులర్గా బయట ఎక్కడ దొరకదు. కాబట్టి ఈ రెసిపీని ఎలా తయారు చేయాలి ఇప్పుడు చూసారు కదండి. మీరు ఇంట్లో ఒకసారి ఇలాగా ప్రసాదం తయారు చేసుకొని స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Misan Vantilluకి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.